వస్తే ఏమే మానస, డాక్టర్ దొలకరమ్మని చెప్తిగా.
ఇప్పుడే పోయొచ్చిననే, 5 నిమిషాలు ఆగమ్మా వస్తున్నాను అన్నాడే.
ఏ శాత అయితే లేదు మానస నాకు. బో
జరంతసేపు పడుకుందు రావే మరి, వస్తాడు కానీ డాక్టర్.
పడుకుని నిద్ర కూడా వస్తలేదే, కూర్చుంటే పానం పత్తం అయితే లేదు, నోరు కమ్మగా లేదు. బో ఈ నా కొడుకులు ఇప్పుడే బయటకు పోయినారు.
డాక్టర్ వస్తున్నాడే, అమ్మ డాక్టర్ వచ్చిండే, కూర్చోండి డాక్టర్ గారు.
ఏమో వచ్చానా? ఏమో సారు, అమ్మా వస్తే సారు.
ఏమైందమ్మా?
ఏమో సారు, రాత్రి నుంచి ఏం అర్థమైతే లేదు. ఓ రాత్రి కొంచెమే అన్నం తిన్నా, పెరుగన్నం తిన్నా, అట్లా పడుకున్నా. మధ్యరాత్రి 12 గంటల నుంచి ఇట్లా అవుతుంది సారు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కసారి వస్తుంది. ఓ శాత కొట్టు
బయట ఫుడ్ ఏమైనా తిన్నావా?
యాలే సార్, నేను బయట ఫుడ్ కూడా ఏం తిన్నాను సారు, ఏం తిన్నాను బయట ఫుడ్ కూడా. ఓకే అని చెప్పాలా, ఇంట్లోనే తింటా.
సారు బయట ఫుడ్ అంటే బయట కూర్చొని తినదు సారు, బయట ప్యాకెట్లు ప్యాకెట్లు కవర్లు కవర్లు కట్టించుకొని వచ్చి ఇంట్లో కూర్చొని తింటది, ఇంట్లో కూర్చొని తింటది ఒక్కటే.
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా.
ఒసే నువ్వు దేనికి వచ్చినావా డాక్టర్కి? సార్ అడిగిన చెప్పనీకి వచ్చినావా?
ఏ అడిగిన దానికి చెప్పాలా వద్దా మరి?
ఏం అడిగింది దానికి?
దాని తగ్గట్టే కదా ఆయన మందులు ఇచ్చేది.
ఏం నువ్వు తెచ్చి పెడుతున్నావు బయట ఫుడ్ తెచ్చుకొని తింటా అని చెప్పనీకే?
నేను ఎందుకు తెస్తా నీకు?
అమ్మా మీరు ముచ్చట పెట్టనీకి వచ్చిర్రా చూపించుకోనికే?
సార్ చూడు సార్, మరి నా సాత్ అయితే లేదంటే మరి నా మీద నడుస్తుంది అది.
చెప్పు చెప్పు.
ఆమె చెప్పిందంటే నిజమే కదమ్మా, బయట ఫుడ్ ఎక్కువ తింటే అట్లనే అవుతుంది మరి.
ఏం నీకు 200 ఎక్కువ ఇస్తాను ఇది ఫీజు, నీకు 200 ఎక్కువ ఇస్తాను ఇది ఫీజు. మరి ఆమెకు మళ్ళీ మరి
నేను ఎందుకు ఇస్తా బాగా, నువ్వే ఇచ్చుకో, నీ ఒంట్లో బాగాలేదని డాక్టర్ పిలిపించుకొచ్చిన బాగానే నేను ఎందుకు ఇస్తాను అయ్యా నీకు?
ఫీజు కాదమ్మా, ఆమె చెప్పిన దాంట్లో
ఏమో సారు, ఓ కడుపు ఇట్లా ఇట్లా ఉబ్బినట్టు అవుతుంది, గుట్క నీళ్ళు తాగినా ఇట్లా ఇట్లా ఉబ్బినట్టు అవుతుంది. నీకు దండం పెడతా.
గ్యాస్ ఫామ్ అయినట్టుందమ్మా కడుపులో.
మనకి గ్యాస్ ఏడ ఉంది, మనకి గ్యాస్ ఏడ ఉంది,
గ్యాస్ ఏడుంది, గ్యాస్ ఏడుంది, కట్టెలు పోయే
కట్టెలు పొయ్యే ఉంది సార్ మా ఇంట్లో. గ్యాస్ మా కుట గింత తిప్పలు ఎందుకుంటుంది, కట్టెలు పొయ్యే. మా మొగుళ్ళు గ్యాసులు గీసులు పెడతారు కాదు.
వాయమ్మా దండాలమ్మా మీకు. గ్యాస్ పొయ్యి కట్టెల పొయ్యి కాదమ్మా, కడుపులా గ్యాస్ ఫామ్ అయ్యి అసిడిటీ
సార్ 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 ఏంటి సార్ అది?
ఫామ్ అయ్యి కడుపు ఉబ్బుతుందమ్మా మీరు అట్లా బయట ఫుడ్ తినడం వల్ల.
శాత అయితే లేదు సార్.
లిమిట్లో తీసుకోవాలమ్మా ఫుడ్.
ఇగో వాంతికి వచ్చినట్టు వస్తుంది, ఇక్కడ వరకు వచ్చి ఇట్లా అనేసరికి మళ్ళీ లోపలికి పోతుంది.
మరి నన్ను ఏం చేయమంటారు?
కొంచెం చూడు సార్, నీకు దండం పెడుతుంది, కాలు పట్టుకుంటు సార్, మంచిగా చూడయ్యా.
సరే అమ్మా, ఇగో గోళీలు ఇస్తున్నా,
ఏమ్మా మంచి గోళీలు సారు, రూపాయి పోయినా పర్లేదు మంచి గోళీలు ఇయ్యి.
ఇగో
ఏమ్మా పొద్దున కల్లా లేచి కూర్చున్న నాటుకొస్తాను మాట ఇచ్చిన నాటు మిస్ అయ్యా సార్.
ఇగో ఇగో అమ్మా, ఇది పొద్దుగాల వేసుకో కడుపు నొప్పికి, ఇగో ఇది కాళ్ళ నొప్పులకి.
ఓకేనా? సరే.
సరే సారు.
పో సారు, ఏడికి పోతున్నావు, కూసో.
కాదు.
కళ్ళు తాగచ్చా మరి? కళ్ళు తాగచ్చా మరి? కళ్ళు తాగచ్చా మరి?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
నాకు కొంచెం కళ్ళ అలవాటు ఉంది సారు. ఇప్పుడు ఈ గోళీలు వేసుకున్నావు
అమ్మా గోళీలు వేసుకునేంత వరకు కళ్ళు అంతగా తాగద్దమ్మా, లిమిట్గా ఉండాలి. ఎక్కువగా కళ్ళు తాగి అదైతే మళ్ళీ గోళీలు పనిచేయి.
అంటే ఇప్పుడు నేను తాగబోతున్నాను అంటున్నావా సారు? మరి లిమిట్ గిమిట్ లిమిట్ అంటే అదేనా కానీ అంటే ఎట్లా కనిపిస్తున్నా అంటే అంతగానో
అదే అంటే 10 సీసాలు తాగొద్దని చెప్తున్నా.
అంటే గోళీలు వేసుకునేంత వరకు ఆగర్రమ్మా, 4 రోజులు ఆగి తాగుర్రి, సరేనా?
తాగు. మరి గట్లా చెప్పు. మరి లిమిట్ గిమిట్ అని అంటావేంటి సార్ నువ్వు? నాకు అర్థం కాదు.
కాదు సార్, మరి నీసు కూర తినచ్చా? చికెన్ తినచ్చా?
నేను తినేదే గింత తింటా, నేనేదో తెల్లలు తెల్లలు తిన్నట్టు కుంభాలు కుంభాలు తిన్నట్టు మాట్లాడితే నా తిండి నువ్వు చూసినావా సారు?
ఏమో ఈయన సొమ్ము ఏదో తింటున్నట్టు పోయి
అమ్మా నిన్ను అతిగా తినద్దు, అతిగా తిన్నా కూడా మళ్ళా అదైపోతుంది, కడుపు జీరాల్సి వస్తుంది, ఆపరేషన్ చేయాల్సి వస్తుంది.
అన్నాడు, బాగా అన్నాడు.
అర్థమైందా?
ఏంది సారు ఇంకా నాకు పెళ్ళి కాలే, పిల్లలు లేరు, అప్పుడే ఆపరేషన్ చేస్తారట. అది ఇంతకు నువ్వు మనుషుల డాక్టరా లేకపోతే పశువుల డాక్టరా నాకు అర్థమైతే లేదు. మనుషుల డాక్టరా లేకపోతే పశువుల డాక్టరా నాకు అర్థమైతే లేదు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
పాపం ఫీల్ అయినట్టున్నారు.
సార్ కాదు సారు, ఏమో అడుగుదామని మర్చిపోతే.
చూసిరా సార్, మతి మరుపు కూడా వచ్చింది.
ఆగు సారు. కాదు సారు, ఇప్పుడు మీరు ఎంత సంపాదిస్తారు రోజుకి? ఇట్లా గోళీలు సూదులు అవన్నీ ఇచ్చి ఎంత రోజుకి ఎంత వస్తుంది?
అమ్మా నా సంపాదన గురించి తర్వాత అమ్మా, మీ హెల్త్ కాపాడుకోవాలి, టాబ్లెట్లు టైంకి వేసుకోవాలి, టైంకి ఫుడ్ తినండి, అర్థమైందా? జ్యూసులు తీసుకోండి అమ్మా, ఆల్కహాల్ ఎక్కువ తీసుకోకండి, లిమిట్గా ఉండండి, లిమిట్గా తాగండి. 4 రోజులు అయినాక మళ్ళీ వచ్చి టెస్ట్ చేస్తాం, మంచిగా ఉందో లేదో చూద్దాం, ఓకేనా?
ఏమి ఇట్లా
కాదు సారు, ఒకసారి సార్
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
సార్ కూస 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 సార్, పిల్లగాడు బాగున్నాడే, మన సుబలచ్చక ఒక కూతురికి పిల్లగాడే దొరుకుతలేడు, ఒకసారి అడిగి చూద్దాం, పనిలో పని అయిపోతుంది.
అని మాట్లాడు.
కాదు సారు, పెళ్ళయిందా నీకు?
నాకు పెళ్ళయిందమ్మా, ఇద్దరు పిల్లలు.
కాదు సారు కూస, ఏ ఊరుకులాడతావు కొంచెం కూసో.
సారు అట్లా
కాదు మా ఎవరే సుబలచ్చక కూతురు, సుబలచ్చక కూతురు అని మా సుబలచ్చక్క ఉంది మా దోస్తు గడ, వాళ్ళ బిడ్డ ఉంది సారు, పెళ్ళి కాలేదు, పిల్లకి పెళ్లి కాలేదు.
శుభ్రం చెప్పు
నీకేమైనా పెళ్లి కాకపోతే సూర్యునికి ముద్దుగుండో మంచోలాగుండో కొంచెం మాట్లాడదాము, నాకు ఇంత సాయం చేస్తున్నావు కదా డాక్టర్వి, నీకు ఇంత సాయం చేసినట్టు అవుతుందని. పెళ్ళి అయింది లేక చెప్పు మాట్లాడు.
తెలిసే నాకు, నీ పెళ్లి చూపులే ఎందుకు మాట్లాడుతున్నావు నాకు తెలుసు.
అయిందమ్మా, నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు, నాకు నా కుటుంబం మంచిగా ఉంటాము.
ఓ సారు నీకు తెలియదు. ఇంకొకటి, నీకు పెళ్లి చూపులని ఎందుకు మాట్లాడుతుందంటే ఇట్లనే ఏమన్నా ఒంట్లో బాగాలేకపోతే ఫ్రీగా వచ్చి చూస్తావని.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఇప్పుడు మీకు డబ్బులు ఇవ్వాలి కదా చూసినందుకు 100 రూపాయలు.
ఏ అలా ఏం లేదులే సార్, మనలో మనం కదా అట్లా మాట్లాడుతున్నా.
ఏ నీ గురించి నాకు తెలియదా అనే?
అట్లేం లేదమ్మా, టాబ్లెట్లు అయితే టైంకి వేసుకోవాలమ్మా.
సారు మాటలు మర్చిపోతే సారు, యాదేసుకున్నామంటివో ఏమక్కడ యాదే అది వేసుకున్నామంటివు, యాదే అది వేసుకున్నామంటివి, యాది లేదు అక్కడ.
ఏంటి అంత మర్చిపోతావేంటి సారు? ఏదేదో
ఇగో ఇది పొద్దుగాల వేసుకోండి అమ్మ, తినక ముందు వేసుకోండి.
ఇది పొద్దున, అంటే పొద్దున అంటే పొద్దున.
పొద్దునే కదా, మళ్ళీ రేపు పొద్దున
ఆగా ఆగవే, నేను క్లారిటీగా అడుగుతా పొద్దున.
మధ్యాహ్నం తిన్నాక వేసుకో, సరేనా? నైట్ పడుకునేటప్పుడు తిన్న తర్వాత ఇది ఇది వేసుకోవాలి, సరేనా?
సరే.
ఓకే.
కాదు సారు, సారు సారు ఇది పొద్దుగాల అంటే కదా, అంటే పరుపులు అంటే లేని వేసుకున్నా ముఖం కాడ అదే మళ్ళీ మళ్ళీ.
ముఖం కడగాల వద్దా?
కాదమ్మా, మొహం కడిగినాక గొన్నన్ని నీళ్ళు తాగిన తర్వాత అప్పుడు గోలు వేసుకున్న తర్వాత తినాలి. తినే ముందు గోలు వేసుకోవాలి.
అంటే నేను ఒక్కొక్కసారి 3 గంటలకే లేస్తా సారు. 3 గంటలకు లేచి కూడా ముఖం కడుక్కొని వేసుకుందా?
మూడు అన్ని ఫాస్ట్ ఫుడ్లు, ఆ ఫుడ్లు ఈ ఫుడ్లు బయట నుంచి తెచ్చుకొని తినొద్దు. ఆయిల్ ఫుడ్లు ఎక్కువ తినొద్దు, ఉడకబెట్టిన ఫుడ్లు తినాలి. 2 ఎగ్స్ తినాలి.
నీకు దండం అయ్యే సారు, నా వల్ల కాదు,
జ్యూసులు తీసుకోండి, జ్యూసులు కూడా బయట నుంచి తెప్పించుకోకు. ఇంట్లోనే ఫ్రూట్లు అవి ఇవి తెచ్చుకొని చేసుకొని తాగుర్రి,
ఎవరు చేసి ఇస్తారు ఇంట్లో? ఇంట్లో ఎవరు చేసి ఇస్తారే?
ఎవరు లేరు సారు.
ఎవరు చేసి
సర్లే సారు, ఫేరా.
సరే అమ్మ.
కాదు సారు, ఓ సారు ఒకసారి ఇది దీని మాటలు బట్టి నేను అన్ని మర్చి ఒకసారి రా సారు.
మళ్ళీ ఏమైందమ్మా?
కాదు సారు, ఎందుకు గుండె నన్ను వస్తుంది రెండు ఇక్కడ సైడ్ కొట్టుకుంటుంది, ఇక్కడ సైడ్ కొట్టుకుంటుంది, గుడు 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 అంటది ఎందుకు, గుడు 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 అంటది ఎందుకో ఏమో.
మహానుభావురాలమ్మ, గుండె నన్ను రెండు దిక్కులు ఉంటుందమ్మా. ఎడమ చెయ్యి దిక్కు గుండు ఉంటుంది, గుండె ఎడమ చెయ్యి దిక్కే కొట్టుకుంటది, రెండు దిక్కుల కొట్టుకోదమ్మా. కడుపు నొప్పికి గుండెకాయ ఎందుకు కొట్టుకుంటదమ్మా?
లేదు సారు, కడుపున అట్లా లేదు.
కుట్టుకుంటుందట సారు, ఒకసారి చూడండి.
అమ్మ ఆపరేషన్ రాయన్న అమ్మ, ఆపరేషన్ రాయన్న అమ్మ. సపడేక
ఓయమని ఓయమని ఆపరేషన్ రాస్తాడంటనే.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
ఎంత
హెల్త్ చెకప్ రాస్తామ్మా, మొత్తం బాడీ హెల్త్ చెకప్ రాస్తా.
ఎంత అవుతాయి సారు?
10,000 అవుతాయి అమ్మా. రాయనా?
10,000 అయితే
10,000
హెల్త్ చెకప్ రాయనా అమ్మా? టోటల్ ఓవరాల్ బాడీ చెకప్ రాస్తాను
కాదు సారు, 10,000 అంటే మేము ఏదో కూలీ నాలి చేసుకో, రోజుకు 200 కూడా రావు మాకు.
కూలి పనులు చేసుకునే
10,000 ఎక్కడి నుంచి పెడతాము? ఏంది సార్ నువ్వు కూడా చూసి రాయి సారు. ఒక 1000 రూపాయలు,
నేను. రాసుడు ఏముండదమ్మా, మీరు అక్కడ హాస్పిటల్లో మీరు డిస్కౌంట్ ఉంటే డిస్కౌంట్ అడగండి, డిస్కౌంట్ అయితే రాసిస్తా.
ఒక 1000 రూపాయలు సారు, 1000 రూపాయలు.
సూదులు వేస్తారా సార్?
ఒక ఇంజక్షన్ ఇస్తామ్మా,
మా సూదులు భయం సారు.
రెండు సూదులు, రెండు సూదులు.
వస్తే నాకు
2 అవసరం లేదమ్మా, యాంటీబయాటిక్ ఒకటి వేస్తా సరిపోతుంది నీకు.
ఆహా ఇప్పుడు సూది ఇట్లా వద్దు, సూది ఆగవే ఆగ.
పీరకే
సూది అంటే భయం సారు, చిన్నప్పటి నుంచి సూదులు వాడలే.
ఏ నేనున్నా కదా, నువ్వెందుకు భయపడ?
టీలా ఇట్లా కలుపుకొని తాగేస్తా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఛాయలో తగులు.
టీలో కలుపుకోరమ్మా, టానిక్ రాసిత్త, టానిక్ తాగు, సరేనా?
దానికైనా చాయ్లో పోసుకొని తాగొచ్చు. సర్లే సరే, ఫైర్ అక్కడ మా స్వామి ఏం చేస్తున్నాడు ఫో.
సరే అమ్మా.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఏం డాక్టర్ అవి తిను ఇవి తిను కాయలు తిను జ్యూసులు తాగంటాడేంది?
ఏం డాక్టరే సాయి తాగనియ్యాడు,
ఎవరు చేసిస్తారు?
ఆయన పైసలు ఇచ్చేటట్టు ఏందో.
ఈయన తెచ్చి పెడితే తెలుస్తుంది ఈడ.
సర్లే నేను కొంచెంసేపు పడుకుంటే తర్వాత రావే, ఇట్లా ఉరులుగుతా కుర్సీ మీనా.
సరే లక్ష్మి పానీపూరి బండి వచ్చింది రావే.
ఏమైంది? పానీపూరి బండి.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.